సిద్దిపేట జిల్లా దౌల్తాబాద్ మండలం సురంపల్లి గ్రామంలో ఈరోజు శ్రీ మల్లికార్జున స్వామి భ్రమరాంబికాదేవి లింగమూర్తి దేవుడు అప్పటి నుండి మాకు కోరిన కోరికలు నెరవేర్చడం జరుగుతుంది. మాకు 400 సంవత్సరాల పురాతనంలో ఉన్నటువంటి మాకు తెలవనటువంటి ఈ గుడి అప్పటి నుండి ఉన్న గుడి ఎప్పుడు వెలసిందో గానీ మాకు తెలవదు. అప్పటి నుండి మేము ప్రతి సంవత్సరం పూజలు చేయడం జరుగుతుంది.
సంవత్సరాల నుంచి వెలిసినటువంటి ఈ గుడికి చాలా ప్రాముఖ్యత కలిగినటువంటి గుడి ఇది. ఎన్నో సంవత్సరాలు అంటే మనకు తెలియనప్పటి నుండి రజాకార్ల జమానా కంటే మొదటి నుండి ఎప్పుడు వెలిసిండో కానీ అప్పటి నుండి ఈ స్వయంభూ లింగమూర్తి మరి అదేవిధంగా నంది మల్లికార్జున స్వామి భ్రమరాంబిక దేవాలయాన్ని పురాతనంగా వెలిసినటువంటి ఈ దేవాలయాన్ని సుప్రసిద్ధ మా అప్పుడు ఎవరు వెలిసారో కానీ ఇంతవరకు మాత్రం ఎవరికి తెలియదు. అప్పటి నుండి కోరిన కోరికలను కూడా ప్రసిద్ధంగా ఉన్నటువంటి చుట్టుపక్కల గ్రామాల నుండి ఎంతో మంది భక్తులు ఈ సూరంపల్లి గ్రామానికి ఇచ్చేసి ఈ యొక్క మన మల్లికార్జున స్వామి యొక్క సేవలను కృపకు పాత్రులై ఎన్నో విధాలుగా వాళ్ళు దినదిన అభివృద్ధి చెందినటువంటి చరిత్ర కలిగి ఉన్నది. వారు కూడా ప్రతి సంవత్సరం ఏంటంటే సోమవారం ఈ యొక్క మాసంలో సోమవారం నాడు కానీ సోమవారం అమావాస్య వచ్చినందువలన ఈ రోజు ఈ శనివారం నాడు ఘనంగా సంతర్పణ ఇక్కడ జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ చాలా వరకు సాయంత్రం వరకు 4 గంటల వరకు ఈ యొక్క క్రిక్కిరిసినటువంటి జనం ఇక్కడ పట్టనటువంటి జనం ఇక్కడికి వస్తుంది. కాబట్టి ఈ సుప్రభాతం ఎందుకంటే పొద్దున్నే పొద్దున్నే మన యొక్క టీవీ న్యూస్ నుండి వచ్చినటువంటి వాళ్ళకు చిన్నగా ఇంటర్వ్యూ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క ఉన్నటువంటి గ్రామ ప్రజలు భక్తులు కూడా విశేషంగా సేవలు అందించి వారి యొక్క కృషితోనే ఈ యొక్క దినదిన అభివృద్ధి చెందుతుంది. ఇంతకుముందు కేవలం ఒక గుడి మల్లికార్జున స్వామి విగ్రహాలే ఉండే, తర్వాత తర్వాత మన యొక్క ఊళ్ళో ఉన్న గ్రామంలో ఉన్నటువంటి దాతలందరూ కలిసి మనిషి యొక్క తోచని విధంగా ఒకళ్ళు రేకులే కానీ గొట్టాలే కానీ కుర్చీలే కానీ మన యొక్క అండలే కానీ అందరూ భక్తులందరూ పేరు అనకుండా అందరూ ఈ యొక్క ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్కటి అభివృద్ధి చెందుతుంది. ఈ వచ్చే సంవత్సరం వరకు కూడా ఇక్కడ చుట్టూ ఉన్నటువంటి ఎందుకంటే ఈ యొక్క గుడిని కాపాడేందుకు ఇంకా కాంపౌండ్ 9 గుంటల గల భూమి ఇది అన్యాక్రాంతం అయిపోతుంది. చుట్టుపక్కల ఉన్నటువంటి 14 గుంటల భూమి చుట్టుపక్కల రైతులే కానీ ఇతరులే కానీ అన్యాక్రాంతం జరుగుతుంది.
14.
కాబట్టి ఆ యొక్క చుట్టూ కాంపౌండ్ వాళ్ళు చేయడానికి నిర్ణయం చేయడం జరుగుతుంది. తెలిసిన విగ్రహం కాబట్టి కోరిన కోరికలను కూడా తొందరగా జరుగుతున్నాయి. కాబట్టి అందరూ ఎక్కడికెళ్ళో ఎక్కడి నుండో వస్తున్నారు. వేరే ఇప్పుడు మన వేరే జిల్లాల నుండి కూడా వచ్చి ఇక్కడ ఎందుకంటే పురాతన దేవాలయం దర్శించుకోవాలని కూడా చాలా కోరిక కలిగి కూడా ఇక్కడ రావడం జరుగుతుంది. కాబట్టి అందరికీ ఈ మన ఉన్నటువంటి తెలంగాణ ప్రజల అందరికీ మన ఈ సూరంపల్లి గ్రామం, మండలము, జిల్లా, రాష్ట్రీయ అందరికీ కూడా ఆయురారోగ్యాలతో ఉండగలని కోరుతూ ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు ఈ యొక్క న్యూస్ వారికి, జేబీ న్యూస్ వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.